నువ్వు వాళ్ళకి వచ్చి నేను ఇచ్చేసినా
పని పని వస్తుంది.
వాడు చెప్తే వేస్తాను వేస్తాను. ఇరవై నాలుగు గంటలు ఉన్న రోజులు మీకే పని చేస్తున్నామే, మీరు చూస్తే మాకు పని చేయకపోతుంది. ఏదో ప్రశాంతంగా ఉందామంటే ఈరోజు ఇబ్బంది పెట్టాను. ఓకేనా? అలా మాట్లాడతారు. ముందుగా దేవస్థానం ఈవోలు రవికృష్ణ గారికి, మా నవీన్కి, అలాగే లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం చైర్మన్ అర్చన గారికి, అలాగే మా పార్టీ సెక్రటరీ చిరంజీవి గారికి, జిల్లా పార్టీ కాబోయే రోజుల్లో ట్రెజరర్ మా కోటయ్యకి, అలాగే మా బీసీ జిల్లా నాయకుడు మా రమేష్కి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి అందరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా శ్రీ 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 ముత్యాలమ్మవారి దేవస్థానానికి సంబంధించినటువంటి ఈ యొక్క తిరునాళ్ళు పెద్దలు దశరెడ్డి గారి నాయకత్వంలో అక్కడ ఇరవై ఒకటవ వార్షికోత్సవం జరుగుతుంది. ముఖ్యంగా ఇరవై రెండవ తేదీ నుంచి రెండవ తేదీ వరకు ఈ యొక్క ముత్యాలమ్మ తల్లివారి దేవస్థానంలో ఆ తల్లికి రకరకాల అలంకరణలు, రకరకాల పూజలు అక్కడ ప్రజలు అలాగే ఉన్నటువంటి భక్తులు చేసే కార్యక్రమం. ఈ కార్యక్రమం అందరూ కూడా జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నా. అట్లాగే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం మా అర్చన గారు అలాగే మా చిరంజీవి గారి నాయకత్వంలో కలవకుండలో జరుగుతుంది. ఇక్కడ కూడా భక్తులందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి అందరిని కూడా కోరుకుంటున్నా. ఎందుకంటే మంచి దేవాలయం, పెద్ద దేవాలయం కాబట్టి అక్కడ బ్రహ్మాండంగా ఉన్నటువంటి పరిస్థితి. అలాగే దీనికి సంబంధించినటువంటి ల్యాండ్స్ కూడా చాలా ఉన్నాయి ఆ దేవస్థానానికి. అదంతా కూడా పరిరక్షించే బాధ్యత చైర్మన్ గారి మీద ఉందని చెప్పి చైర్మన్ గారికి తెలియజేస్తూ ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంకు సంబంధించినటువంటి ఉత్సవాలు కూడా ఇది కూడా ఇరవై రెండో తేదీ నుంచి ఇది రెండో తేదీ వరకు జరుగుతుంది.
రెండో తేదీ రెండో తేదీ వరకు.
కాబట్టి భక్తులందరూ దీంట్లో పాల్గొని ఆ యొక్క లక్ష్మీనరసింహస్వామి వారి ఆశీర్వాదాలు తీసుకోవాలని చెప్పి కూడా కోరుతున్నా. అట్లాగే అతి ముఖ్యమైనది శ్రీ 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 ధర్మరాజు స్వామి దేవస్థానం శివరాత్రి మహోత్సవ ఆహ్వానం శరణ శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం. ఇది కూడా ఇరవై ఏడో తేదీ నుంచి రెండో తేదీ వరకు ఈ కార్యక్రమం మా శివ ఆధ్వర్యంలో గూడూరులో జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఆ తల్లి యొక్క దీవెనలు తీసుకొని భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి అందరినీ కోరుకుంటూ, అలాగే గూడూరు నియోజకవర్గంలో మా గూడూరు ప్రజలందరికీ కూడా ఈ దేవతల ఆశీర్వాదాలు మనస్ఫూర్తిగా ఇవ్వాలని, ఎక్కడ కూడా ఎటువంటి చిన్న అడ్డంకి లేకుండా, చిన్న విషయంలో కూడా వెనక్కి తగ్గకుండా మాకు ఉన్నటువంటి చైర్మన్లు, కాబోయే చైర్మన్లు ఆధ్వర్యంలో మా ఈవోలు ఇద్దరు కూడా మంచి ఈవోలు, వీళ్ళ యొక్క నాయకత్వంలో ఈ కార్యక్రమాలు జరగాలని చెప్పి తెలియజేసి, ఎక్కడ కూడా భక్తులకి ఇబ్బంది లేకుండా, ఎక్కడ చిన్న అసౌకర్యం కూడా లేకుండా చేయాలని ఈవోలు ఇద్దరు కూడా తెలియజేస్తున్నా. కాబట్టి ఆ తల్లి యొక్క ఆశీర్వాదాలు నా గూడూరు నియోజకవర్గ ప్రజలకు ఇవ్వాలని చెప్పి, వాళ్ళ యొక్క ఆరోగ్యాలు ఆ తల్లులు కాపాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఉత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా మీ శాసనసభ్యుడిగా అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.